హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఏంటి ఈ అమ్మాయి తమ్నైల్లో శ్రీశైలం గేట్స్ ఓపెన్ అంది, బట్ ఇక్కడ మొత్తం బ్లాంక్గా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఉండండి ఉండండి, ఎందుకంత గాబరా, నేను చూపిస్తా కదా. ఇదైతే ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు గేట్స్ అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. నిజంగా అంటే నిజంగా చెప్పాలి అంటే చాలా చాలా డిఫరెన్స్ ఉంది బిఫోర్ అండ్ ఆఫ్టర్. ఫస్ట్ అయితే చాలా అంటే బోసిపోయినట్టుంది అసలు. అండ్ అంటే మాకు అప్పటికే సైరన్ వేస్తున్నాడు అనమాట, అంటే మీన్స్ గేట్స్ ఓపెన్ అవుతాయి అని చెప్పి. మేము ఆల్రెడీ చూసాము టీవీలో ఇట్లా గేట్స్ ఓపెన్ చేస్తారంట అని, బట్ మాకైతే తెలీదు ఎగ్జాక్ట్గా ఈ డేస్కి ఓపెన్ చేస్తారు, ఇప్పుడు ఓపెన్ చేస్తారని. ఓకే ఓపెన్ చేస్తారని చూస్తున్నాం. ఇంకా సరే కదా అని చెప్పి ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి అయితే ఇంకా గేట్స్ ఓపెన్లో ఉన్నాయి. యాక్చువల్గా ముందు రోజు ఈవినింగే గేట్స్ ఓపెన్ చేసేసారు అని చెప్పారు. సో మాకైతే ఇంకా తెలీదు గేట్స్ ఓపెన్లో ఉంటాయా, మేము వెళ్ళేసరికి చూడగలమా లేదా, మిస్ అయిపోతామా అని. మేమైతే ఆ పాతాళ గంగ వాటన్నిటికన్నా దీనికి బాగా ఎక్సైటెడ్ ఉన్నామన్నమాట. ఎందుకంటే అది ఎప్పుడు వచ్చినా చూడొచ్చు, బట్ ఇదైతే చాలా చాలా రేర్ కదా. అది మనం వచ్చిన టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా గేట్స్ ఓపెన్ చేశారంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఫస్ట్ అయితే 3 గేట్సే ఓపెన్ చేసి ఉండే. అసలు వాటర్ చూడండి ఎంత ఫోర్సిబుల్గా వస్తుందో. ఇంకా ఏమైనా చిన్నది అక్కడ అడ్డున్నా ఇంకా అంతే, ఇంకా మనం అయితే వెళ్తే ఇంకా చిత్తు చిత్తు అయిపోతామేమో ఆ వాటర్ ఫోర్స్కి, అంత ఫోర్సిబుల్గా వస్తుంది. లాస్ట్ 2-3 ఇయర్స్లో వాటర్ అయితే అసలు ఇంత వరద రాలేదంట శ్రీశైలం డ్యామ్కి. చాలా డేస్ తర్వాత ఇంత వరద వచ్చిందని అయితే అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అండ్ నిజంగా నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఇది చూడటం. అంటే గేట్స్ ఓపెన్ చేసేది ఎప్పుడన్నా చూస్తామా లైవ్లో అన్నట్టయితే అనిపించింది. అండ్ లాస్ట్లో నేనైతే మీకు ఒక విషయం చెప్తాను. అండ్ ఇక్కడ చూడండి 4 గేట్స్ ఓపెన్ చేశారు. అసలు ఎన్ని గేట్స్ ఓపెన్ చేసినా ఆ వాటర్ ఫోర్స్ ఒకటి ఓపెన్ చేస్తే ఎంత ఉందో 4 గేట్స్ ఓపెన్ చేస్తే కూడా అంతే అనిపిస్తుంది. అసలు నేనైతే ఇంకా మిస్ అయిపోతానేమో ఈ గేట్స్ ఓపెన్ చేసింది అనుకున్నా, బట్ చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నా. అంటే అక్కడ ఉన్న వాళ్ళైతే ఏ టైంలోనైనా ఓపెన్ చేస్తే వెళ్ళి చూడొచ్చు, బట్ మనం అంత దూరం నుంచి వెళ్ళి చూడడం అంటే నిజంగా నాకైతే లక్గానే అనిపించింది. అండ్ మీరు ఎప్పుడన్నా ఇట్లా గేట్స్ ఓపెన్ చేసేది చూసారా? నేనైతే 2 టైమ్స్ చూసా. నాగార్జున సాగర్ డ్యామ్ కూడా చూసా, బట్ అదైతే ఓపెన్ చేయలేదు. మేము మంచి సమ్మర్లో అయితే వెళ్ళాము. అండ్ శ్రీశైలం అయితే ఫస్ట్ టైం అయితే మంచి సమ్మర్లో వెళ్ళామన్నమాట. అప్పుడు వాటరే లేవు అసలు, ఇంకేం చూసేది డ్యామ్. అండ్ శ్రీశైలం వెళ్ళిన వాళ్ళైతే మహానంది మిస్ అవ్వకండి, అక్కడ కోనేరు చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే 2 days enough శ్రీశైలంలో స్టేయింగ్కి. అండ్ మొత్తంలో అయితే నేనైతే the most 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 exciting part అయితే ఈ Dam Gate's open చేయడమే అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మీరైతే ఏ డ్యామ్స్ అయినా గేట్స్ ఓపెన్ చేసినప్పుడు చూసారా? ఇన్ కేస్ చూస్తే కానీ కమెంట్ చేయండి, ఓకేనా? అండ్ నేను వీడియో ఎండింగ్లో ఒకటి చెప్తా అన్నాను కదా, మేమైతే వెళ్ళలేదు, మా అత్తయ్య గారు మామయ్య గారు వెళ్ళారు. మేమైతే ఏంటి వాళ్ళైతే ఏంటి. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఎవరో ఒకళ్ళం చూసాము.